పోస్టాఫీసులో పొదుపు ఖాతాలు ఎంతో భద్రమని ప్రజలు భావిస్తుంటారు. భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయని ఆర్డీ, కిసాన్ వికాస్ రూపంలో ప్రజలు డబ్బులు దాచుకుంటూ ఉంటారు. అయితే ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసేలా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఉపతపాల కార్యాలయంలోని ఖాతాదారుల ఖాతాల నుండి సొమ్ము మాయమైన ఘటన వెలుగు చూసింది. ఓ వ్యక్తి తన ఖాతాలో సొమ్ము మాయమైందని ఆన్లైన్ ద్వారా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు విచారణ చేపట్టారు. తపాలా శాఖలో పనిచేస్తున్న కొందరి సహకారంతో సైబర్ నేరగాళ్లు 2.86 కోట్ల రూపాయలు కొల్లగొట్టారని గుర్తించారు. దీంతో ఇచ్చాపురం, మాణిక్యపురం, నౌపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్లతో పాటు మరో ఇద్దరు సిబ్బందిని అధికారులు సస్పెండ్ చేశారు. పోస్టాఫీసులో సొమ్ము మాయమైన ఘటనను సిబిఐకు అప్పగిస్తామని Sompeta sub division postal inspector Srikanth తెలిపారు. అకౌంట్ పాస్వర్డ్ల వివరాలు సైబర్ నేరగాళ్లకు ఎలా పొందారు అనే విషయం సిబిఐ విచారణలో తేలుతుందన్నారు. ఇది కూడా రంగంలోకి దిగే అవకాశం ఉందన్నారు. 2.86 కోట్లు కొల్లగొట్టిన కుంభకోణంలో మరో 9 మంది హస్తం కూడా ఉన్నట్టు అనుమానాలు ఉన్నాయని నిర్ధారణ అయ్యాక వారిపైన చర్యలు తీసుకుంటామని పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ తెలిపారు.
అండి 2030లో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. 16 lakhs రావాలి 2030కి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఒట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే 34 మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది 5 lakhs, ఎవరిది 10 lakhs, ఎవరిది అలా 8 lakhs పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
చెప్పండి, నా ప్రమేయం లేకుండా మా అమౌంట్ విత్డ్రాల్ అయిపోయింది.
నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు, మీరు ఎక్నాలెడ్జ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి, పాస్బుక్లు ఇవ్వండి, ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి, మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తున్నారు.
ఒరిజినల్ బుక్ అడుగుతున్నారు.
అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు.
ఒరిజినల్ అలా అడుగుతున్నారా?
ఒరిజినల్ పాస్బుక్ అడుగుతున్నారు.
ఒరిజినల్ బుక్లు అడగ అదే అడిగాం సార్, ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్.
మరి మీరు అడిగారా ఎందుకు?
మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాము అనుకున్నాం అంటున్నారు సార్. ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు. మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగేస్తున్నాం. ఒరిజినల్ బుక్ 10 లక్షలు.
మీదెంతమ్మా? 10 లక్షలు.
10 లక్షలు.
మీదమ్మా?
మాది 5 లక్షలు.
మీదండి?
8 లక్షలు.
వాళ్ళు ఏమంటున్నారండి?
అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ప్రూఫ్ పెడతాము, బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు. మేము బుక్ ఇవ్వము, క్లెయిమ్ అయితే బుక్ ఇస్తాం అని అంటున్నాం. మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే?
అచ్చా.
పెట్టినటువంటి వ్యక్తికే మేము కాల్ చేసి, పోస్ట్ మాస్టర్ గారు కాల్ చేసి విషయం ఏమిటని అడిగారు. మీ కంప్లైంట్ పెట్టారు కదా, మీరు మీ అకౌంట్లో ఏమైనా పోయాయా లేకపోతే ఎవరివై పోయాయి అని చెప్పేసి అడిగితే ఫోన్ నెంబర్ చేస్తే రాంగ్ నెంబర్ అని చెప్పేసి కట్ చేసి పడేశారు. తర్వాత వివరాలు ఇస్తే మేము ప్రాసెస్ చేయగలం కదా, కంప్లైంట్ మేము ఎంక్వైరీ చేయగలం చెప్పేసి పోస్ట్ మాస్టర్ గారు రిప్లై ఇచ్చారు. సో వెరీ నెక్స్ట్ తర్వాత ఆయన ఏ ఏ నెలల్లో ఫ్రాడ్ జరిగింది, ఆన్లైన్ ద్వారా జరిగింది అని చెప్పేసి కొంతమంది డిపార్ట్మెంట్ వ్యక్తుల పేర్లు, అవుట్ సైడర్ పేర్లు మెన్షన్ చేయడం జరిగింది.
అప్పుడు అనమాట ఇలా జరగడానికి ఒకే ఒక కారణం ఉంటుంది సాఫ్ట్వేర్లో. అలా జరిగితేనే ఈ ఆన్లైన్ క్లోజర్లు అనేవి జరుగుతాయని భావించి డివిజనల్ లెవెల్ అధికారులు అందరూ, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా ఇలా జరగచ్చు అనే ఒక అంశంతో మొత్తం చెక్ చేసాం. చెక్ చేస్తే అప్పుడు ఇప్పుడు ఏవైతే అకౌంట్లు మీకు చూపించానో ఈ అకౌంట్లో అన్నీ కూడా అకౌంట్లన్నీ ఆన్లైన్లో క్లోజ్ అయిపోయాయని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్.
సార్ ఎప్పుడు క్లోజ్ అయ్యాయి సార్ అమౌంట్?
డిసెంబర్లోనే అయిపోయామ్మా, డిసెంబర్ నవంబర్ మీకే కాదమ్మా.
సార్ ఇప్పుడు వరకు మాకు 7 మంత్ అయిపోయింది.
నమస్తే అండి, నా పేరు N Srikanth, Sompeta postal sub divisional inspector. మిత్రులు కమల్ హాసన్ గారు, Srikakulam east sub division inspector గారు. ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చామంటే, ఇక్కడ ఇచ్చాపురం పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక 30 వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయి. సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే, ఒక కస్టమర్ మేబీ అన్నోన్ పర్సన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయగా, ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లన్నీ అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయని తెలవడం, అందులో బాధ్యులైతే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మోసాలు ఇంకా ఎన్నెన్ని పోస్ట్ ఆఫీసులో జరిగి ఉంటాయి, మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం. కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళ తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అనేటువంటి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి.
సార్, ఎన్ని అకౌంట్లకు సంబంధించి ఉంటుంది సార్?
సుమారు ఇప్పటి వరకు మాకు ఒక 34 అకౌంట్లలో ఇలా ఫ్రాడ్ జరిగిందని వచ్చింది.
ఏ ఏ అకౌంట్లు సార్?
అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి, కేవీపీ అని టీడీలు అని. అంటే మ్యాక్సిమం 90% కేవీపీ కిసాన్ వికాస్ పత్రంలో ఈ ప్రీమెచ్యూర్ క్లాజెస్ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకు మీరు ఇచ్చే హామీ ఏంటి సార్?
తప్పకుండా డిపార్ట్మెంటు అనేటువంటిది బాధ్యత వహిస్తుంది. కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్ వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యున్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేసాము, క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుందండి, జరిగింది కూడా. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగిందండి ఈ కేసు.
ఇప్పుడు ఎంతమందిని సస్పెండ్ చేశారు ఓవరాల్గా సార్?
ఓవరాల్గా ఇప్పటికే అనుమానించినటువంటి వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక ముగ్గురిని, తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని, నౌపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. 5 వ్యక్తులు డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది.
ఇది డిసెంబర్లో జరిగితే ఇప్పటి వరకు ఖాతాదారులు తెలియకపోవడం.
అదే ముందే మీకు చెప్పాను కదండి. యాక్చువల్గా ఇది మాకు తెలియదు. ఒక కస్టమర్ అనమాట ఆన్లైన్లో ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాకు ఒక హింట్ ఇచ్చారనమాట. ఇలా ఫ్రాడ్ జరిగి ఉంటుంది అని ఒక చిన్న హింట్ ఇచ్చారు. ఆ హింట్ ద్వారా ఒకసారి అప్రమత్తమయ్యి తెలుసుకోవడం జరిగింది.
గతంలో ఇటువంటి మోసాలు ఇప్పుడు జరిగి ఇదే మొదటిసారి.
లేదండి, ఇటువంటి మోసం అనేటువంటిది, ఇటువంటి ఫ్రాడ్ అనేటువంటిది ఇంతవరకు లేదు. ఇటువంటి modus operandi this the first time ఇంతవరకు.